अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। शहर RAYACHOTY के लोगों को और अतराफ़ के लोगों को ये ऐलान है कि RAYACHOTY जमियत उलमा हिंद के जानिब से शहर RAYACHOTY में शाही शादी महल में आज कल 2 दिन का फ्री में मुफ्त में छोटे बच्चों को सुल्तान का प्रोग्राम है, खतना कराते हैं। जो भी RAYACHOTY के रहने वाले हैं, दूरदराज में रहने वाले हैं, उन तमाम लोगों से गुजारिश है कि कल भी सुबह 6 बजे से लेकर शाम के 5 बजे तक प्रोग्राम जारी जारी रहेगा इंशाअल्लाह। जो भी आदमी ही उन्होंने को अपने बच्चों का नाम लिखा को सुल्तान करा लो, बिल्कुल फ्री में। अल्हम्दुलिल्लाह बहुत अच्छा, टाके नहीं सका टाके ले सका डालते हैं इंशाअल्लाह। अंदर भी देखेंगे आप। पहले मैं यहाँ पर आपको अपना नाम, अपने बच्चों का नाम आपको रजिस्टर करा लेगो, नाम लिखा लेगो। उसके बाद जो है एक 15 मिनट के बाद
बोलो।
अभी जो है अंदर के हिस्से में हम लोग आ चुके हैं जो सुल्तान का। ఈరోజు అన్నమయ్య జిల్లా RAYACHOTY పట్టణంలో జమియత్ ఉలమా హింద్ వారి ఆధ్వర్యంలో ఉచిత సుల్తాన్ వడుగుల కార్యక్రమం నిర్వహించారు. ఈరోజు మరియు రేపు జరుగు ఈ కార్యక్రమానికి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు మరి RAYACHOTY వాసులు తమ పిల్లలకు పేరు నమోదు చేసుకొని ఉచితంగా సుల్తాన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇక్కడ ఈరోజు మరియు రేపు RAYACHOTY పట్టణంలో షాహీ షాదీ మహల్ నందు ఈ కార్యక్రమము గత 40 సంవత్సరాల నుండి జమియత్ ఉలమా హింద్ వారు నిర్వహిస్తున్నారు. మరి అలాగే ఈ కార్యక్రమానికి అపార అనుభవస్తులైనటువంటి డాక్టర్లచే సుల్తాన్ కార్యక్రమాన్ని జమియత్ ఉలమా హింద్ వారు నిర్వహించడం చాలా మంచి విషయము, వేళ విశేషము. కావున ఈ అవకాశాన్ని, సదా అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం పరుచుకోవాలని కోరుకుంటూ జై హింద్, జై జమియత్ ఉలమా. మరి అలాగే మీరు గమనించవచ్చు, సుమారు 300 మంది ఈరోజు ఈ ఒక్కరోజు పొద్దున్నే 6 గంటల నుంచి 5:30 వరకు 300 మందికి సుల్తాన్ కార్యక్రమం నిర్వహించడం జమియత్ ఉలమా హింద్ వారు చేయడం జరిగింది.
कैंप शाम
అలాగే రేపు కూడా ఉదయము 6 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహించు ఈ కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం పరుచుకోవాలి. తెలియని వాళ్ళు కూడా తెలియపరచండి. రేపు సాయంత్రం 5 గంటల వరకు ఈ కార్యక్రమం జరుగును. జమియత్ ఉలమా హింద్ ఆంధ్రప్రదేశ్ RAYACHOTY శాఖ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది.
ఈరోజు ఓకే ఓకే బోల్నా.
ఓకే బోల్నా జీ.
ఈరోజు RAYACHOTY పట్టణంలో ఎంతో అనుభవతులైన డాక్టర్లచే ఒక అతిపెద్ద ఆర్గనైజేషన్ అయిన జమియత్ ఉలమా హింద్ ఈ ఆర్గనైజేషన్ ద్వారా దాదాపు 40-50 సంవత్సరాల నుండి ఉచిత సామూహిక వడుగుల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
ये मैंने बच्चे का
ఈ నిర్వహణ పేద ప్రజలకు ఎంతో మేలవుతుంది. ఒక అబ్బాయికి వడుగులు చేయాలంటే దాదాపు 3-4 వేలు ఖర్చు అవుతుంది. ఈ పేద ప్రజలు ఎలా వడుగులు చేస్తారనే ఆలోచనతో జమియత్ ఉలమా హింద్ ఆర్గనైజేషను పేద ప్రజల సహాయం కొరకు దాదాపు ఈరోజు అంటే 27వ తేదీ శనివారము ఒక 350-400 అబ్బాయిల పిల్లల వాళ్ళకు సామూహిక వడుగుల కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే రేపు కూడా ఈ ప్రోగ్రాం ఉంది కాబట్టి ఈరోజు రేపు కూడా పెద్ద స్థాయిలో దాదాపు 400-500 మంది తమ పిల్లవాళ్లకు సామూహిక వడుగుల కార్యక్రమం చేసుకుంటారు. కాబట్టి ఎవరైనా ఈ కార్యక్రమం తెలియని వాళ్ళైతే, ఎవరైనా ఈ సమాచారం తెలియని వాళ్ళైతే చుట్టుప్రక్కల వాళ్ళకు ఇచ్చి ఈ కార్యక్రమంలో వడుగులు చేయించుకోవాల్సిందిగా మనము తెలుపుకుంటున్నాము మీ ద్వారా. అలాగే ఈ కార్యక్రమంలో మందులతో పాటు అనుభవజ్ఞులైన డాక్టర్లతో ఎలాంటి కుట్టు లేకుండా, ఎలాంటి రక్త ప్రవాహం లేకుండా చాలా సున్నితంగా, ఎంతో అనుభవజ్ఞంగా ఓన్లీ ఒక ఆయుర్వేద టేపు ద్వారా పిల్లవాళ్లకు ఎలాంటి నొప్పి లేకుండా చేయడము గొప్ప విశేషము. ఈ జమియత్ ఉలమా హింద్ ఆర్గనైజేషను ఇలాంటి కార్యక్రమాలు ఇంకో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని అందరూ ప్రజలు, RAYACHOTY ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మీ ద్వారా తెలుపుకుంటున్నాము. జై హింద్. కార్యక్రమంలో జమియత్ ఉలమా హింద్ ఆర్గనైజేషన్ కార్యదర్శి, ఎంతో అనుభవజ్ఞులైన సున్నిత మనస్కులు, ప్రజాసేవ చేసేదానికి ఎల్లప్పుడూ ముందుండే కాయం ఖాన్ ఇమ్దాదుల్లా గారు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని మన మౌలానా ఇమ్దాదుల్లా గారు ఎంతో ప్రాణప్రతిష్టంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలి. వారి ఫోన్ నెంబరు దయచేసి ప్రజలంతా గమనించాలి. 8341892286 ఈ టెలిఫోన్ నంబర్ ద్వారా తమ తమ టోకన్ని సెల్ ఫోన్ ద్వారా తీసుకొని ఈ కార్యక్రమంలో పాల్గొనవలెను.